ఈరోజు మోదీ గారిని ఆయన ఆకాశానికి ఎత్తడం, కాంగ్రెస్ సీఎం అయ్యుండి, ఏంటిది?
యా,
ఏం రాజకీయం?
ఇవి రెండు రెండు భాగాలుగా చూద్దాం మనం. మోదీది ఏదో ఈరోజు అనుకోండి మాట్లాడాలి, ఆయన మాట్లాడింది కూడా.
అవును,
నిన్న మాజీ గవర్నర్, మాజీ తమిళనాడు గవర్నరు, మాజీ డీజీపీ పిఎస్ రామ్మోహన్ రావు పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ రేవంత్ మాట్లాడారు. రే అంటే ఆయన తమిళనాడు గవర్నర్గా పనిచేసిన తెలుగువాడు. సో ఇక్కడ ఆసక్తికరమైనది ఏంటంటే తెలుగు వాళ్ళ జాతీయ ప్రభావం తగ్గిపోతుంది. ఒకప్పుడు ఎన్టీఆర్, నీలం సంజీవరెడ్డి ఇలాంటి వాళ్ళు చక్రం తిప్పారు. సరే, కమ్యూనిస్ట్ నాయకులు కూడా ఉన్నారు, రేవంత్ రెడ్డి వాళ్ళ పరిధిలో మాట్లాడి ఉండొచ్చు, కానీ ఓకే చంద్ర ఆయన ఎవరిని కలపలేదు.
వాళ్ళ గురువు గారు చంద్రబాబుతో సహా.
ఇంకా జైపాల్ రెడ్డి పేరు కూడా చెప్పారు.
అవును
ఇంకోటి, ఈరోజు ఉదాహరణకు కిషన్ రెడ్డి ఇక్కడ ఉన్నారు కదా, ఇప్పుడు వెళ్ళి కలుద్దామంటే కేంద్రంలో మనకు ఒక మంత్రిని వెతుక్కోవాల్సి వస్తుంది అన్నారు. అంటే కిషన్ రెడ్డిని ఆయన లెక్కలోకి తీసుకోవట్లేదని కూడా మనకు అక్కడ మాట్లాడిన దాన్ని బట్టి చంద్రబాబు నోరు తెరిస్తే జాతీయ రాజకీయాలు చక్రం తిప్పడము, ప్రధానమంత్రిని ఎంపిక చేశారు, రాష్ట్రపతిని ఎంపిక చేశారు, ఇవన్నీ చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు పేరు ఆయన ఎందుకు చెప్పలేదు? అప్పటి సంగతి అట్లా ఉంచి ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అదే పనిలో ఉన్నాడు అని భావించి ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు ఏమవుతారు? వెంకయ్య నాయుడు కొంతవరకు అన్నారు, అక్కడికి కూడా పూర్తిగా కాదు, వెంకయ్య నాయుడు కూడా కొంతవరకు అన్నారు.
అవును,
వెంకయ్య నాయుడు దగ్గర ఆగిపోయి చంద్రబాబు నాయుడిని ఎందుకు కలపలేదు? గురువు గారు అది ఇది అనేటప్పుడు నేను గురువు అనలేదు అని ఆయన ఎక్కడో చెప్పారు కూడా. సో రేవంత్ రెడ్డి నిన్న చాలా వ్యూహాత్మకంగా మాట్లాడారని మనం అనుకోవాలి. ఆయన కాంగ్రెస్లో ఉండి ఇప్పుడు తెలుగుదేశాన్ని పూర్తిగా అంత ఆయన చేసుకోలేరు. రెండోది, తెలుగుదేశం మళ్ళీ కొత్తగా అలాంటి జాతీయ పాత్ర పోషించే అవకాశం ఆయనకు కనిపించట్లేదు, వాళ్ళ దగ్గరికి ఏమీ రావట్లేదు. అన్నిటికీ మించి ఆయనను ఆంధ్రప్రదేశ్లో స్టార్ క్యాంపెయినర్గా ఆయనను సిద్ధరామయ్యను పెట్టాలని చెప్పి కాంగ్రెస్ నాయకత్వం సలహాలు పంపించిందని కూడా వస్తుంది. విశాఖపట్నంలో ఆయన తొలిసారి ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాట్లాడబోతున్నారు. డేట్ కూడా ఫిక్స్ అయింది, రేపు ఏడో తారీఖు తొమ్మిదో తారీఖు రేవంత్ రెడ్డి.
రేవంత్
కాబట్టి ఆయన ఆంధ్రప్రదేశ్ ఏపీ ఏపీ విశాఖలో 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 సభ జరగబోతుంది, మల్లికార్జున్ ఖర్గే వస్తున్నారు.
అంటే ఏపీ వెళ్ళా? ఏపీ వెళ్ళి
కాబట్టి కాంగ్రెస్ నాయకుడుగా ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు కేసీఆర్ వెళ్తారనుకున్నారు, అది జరగలేదు. ఈయన వెళ్ళబోయే ముందు ఆయన తెలుగు వాళ్ళందరూ కలిసి ఉండాలని నిన్న చెప్పడం కూడా మీరు వింటారు.
అవును
నిజంగా తెలంగాణలో ఇటీవల కాలంలో తగ్గిపోయిన మాట.
అవును
కేసీఆర్ బీఆర్ఎస్ పెట్టారు, అది జరగలేదు, non starter. So Revanth Reddy ఏమంటున్నారంటే రాష్ట్రాలుగా విడిపోయినా తెలుగు వాళ్ళమందరం కలిసి ఉండాలి, తెలుగు వాళ్ళకు జాతీయ స్థాయిలో ఇది మళ్ళీ తీసుకొని రావాలి. ఇప్పుడు అసలు ఢిల్లీ వెళ్తే ఎవరిని కలుసుకోవాలో, ఎవరికి మన గోడు చెప్పుకోవాలో వినిపించక అర్థం కావట్లేదని కూడా ఒక ముఖ్యమంత్రి అంటున్నారు. అంటే ఇంకా మీరు పరిస్థితిని ఊహించండి.
అవును.
అంటే చంద్రబాబు పాత్ర దాదాపు ఇంకా అయిపోయింది అని రేవంత్ రెడ్డి భావిస్తున్నారా? ఇదివరకటి పాత్రను గుర్తించడం లేదా అది పక్కన పెడదాం.
ఇప్పుడు భవిష్యత్తులో తెలుగుదేశము చంద్రబాబు నాయుడు, ఇప్పుడు పివి నరసింహారావును ఆయన ఎవరు రామారావు బలపరిచారు, అప్పుడు అది కూడా రామారావునే రెఫర్ చేశాడు. So no reference of Chandrababu Naidu. ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉండొచ్చు రేవంత్ రెడ్డి వెనుక. చంద్రబాబుని రెఫర్ చేస్తే రాజశేఖర రెడ్డిని రెఫర్ చేయాలి.
హ్మ్.
యూపీ అధికారంలోకి వచ్చిందంటే I'm here because you are there అని మన్మోహన్ సింగ్ అనేవాడు అని చెప్తారు.
అవును.
ఇక్కడ ముప్పై స్థానాలు లేకపోతే లేదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డిని మాత్రమే రెఫర్ చేసి చంద్రబాబుని చేయకపోతే ఒక కష్టం, చంద్రబాబుని చేసి రాజశేఖర రెడ్డిని వదిలేస్తే ఒక కష్టం. ఈ సమస్యతో ఆయన ఆ బ్యాచ్ని వదిలేశారేమో, ఆ తర్వాత నేరుగా రామారావు దగ్గర నుంచి రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అంటే రెండు తెలుగు రాష్ట్రాలను కలిపి దానికి ఒక ప్రతినిధిగా ఢిల్లీలో కూడా మనకేం లేదు, ఎటు తిరిగి జైపాల్ రెడ్డి కూడా చాలా సన్నిహిత బంధువే కదా, కాబట్టి అటువంటి సూచన ఆయన చేస్తున్నారేమో అని మనకు అనిపిస్తుంది. సుహృద్భావాన్ని అయితే స్వాగతించాలి.
ఓకే.
అలాగే తెలుగు వాళ్ళ ప్రాధాన్యత ఆయన ఇంకోటి కూడా హిందీ తర్వాత ఎక్కువ మాట్లాడే తెలుగు భాష ప్రాధాన్యత ఉండాలి అనే మాట కూడా ఆయన చెప్పారు. అందుకని ఆయన చాలా ఆలోచనగానే చెప్పాడని అనుకోవాల్సి వస్తుంది.
హ్మ్. సార్, మోదీ గారిని
మోదీ గారిని పొగడ్డం నిజంగా ప్రధానమంత్రిగా ఆయన గౌరవించడం రాజ్యాంగ పరంగా అంతవరకు ఓకే, కానీ ఒక అడుగు ఎక్కువేశారేమో.
అవును.
అంటే కేసీఆర్ మోదీని ఎక్కువగా వ్యతిరేకించారు కాబట్టి నిజంగా వ్యతిరేకించారో ఇప్పుడు అనుకూలమా డౌటే. ద కాబట్టి నేను తీవ్రంగా కొంచెం ఆయన ఎక్కువగా చేయాలన్నట్టుగా ఉంది. అలాగే మేము రాగానే ప్రభుత్వం చాలా సహకరించింది. నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే కేంద్ర రాష్ట్రాల మధ్య ఘర్షణ ఉండకూడదు అని చెప్పారు. స్వా మంచి మాటే, కానీ ఘర్షణ పెట్టుకుంటుంది కేంద్రమా రాష్ట్రాల? ఇది పెద్ద సమస్య. రాష్ట్రాలకు అంత సరుకుందా?
అవును.
నిధులైనా అనుమతులైనా కేంద్రం ఇవ్వాలి, కానీ ఈ మాట మోదీ గారికి చెప్పాలి. కాబట్టి కొంచెం అవసరమైన దానికంటే ఎక్కువ స్మూత్గా కొంచెం సానుకూలంగా రేవంత్ రెడ్డి మాట్లాడారేమో అనిపిస్తుంది. కానీ మోదీ గారు ఇలాంటి విషయాల్లో శశభిషలు మొహమాటాలు ఏమీ పెట్టుకోరు. కేసీఆర్ మీద విమర్శ వరకు ఆయన రేవంత్తో ఏకీభవించారు, కానీ ఆ వెంటనే జరిగిన వాళ్ళ పార్టీ సమావేశంలో గత కే బీఆర్ఎస్ ప్రభుత్వం డబ్బులు తింది, కాంగ్రెస్ ప్రభుత్వం నేను కూడా తింటానంటూ ఉంది అని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నేరుగా కామెంట్స్ చేశారు.
హ్మ్.
సో రేవంత్ రెడ్డి ప్రేమనే చూపించాడు, కానీ మోదీ గారి మీద ఎంత మీరు అనుకూలంగా ఉన్నా ఆయన అయితే కాంగ్రెస్ ముఖ్యమంత్రిని ఉపేక్షించే ప్రసక్తి ఏమి లేదు అని మొహం మీద చెప్పేశారు. మీరు కూడా తినడం స్టార్ట్ చేశారు అని. తమాషాగా రేవంత్ రెడ్డి మొన్న కేరళకు వెళ్ళి కాంగ్రెస్ ప్రచారకుడుగా అక్కడ పినరాయి విజయన్ ఎల్డీఎఫ్ ప్రభుత్వం మీద కూడా ఇలాంటి దాడి చేసి వచ్చాడు.
హ్మ్. అవును.
ఏది వామప ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ మీరు కూడా చేస్తున్నారని. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క లేదా వ్యక్తిగతంగా ఆయన యొక్క రాజకీయ పంథ అనేది ఇంకా స్పష్టత రావాల్సిన అవసరం అయితే ఒకటి ఉంటుంది. బీజేపీ విషయంలో బీజేపీని వ్యతిరేకించకుండా కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంటుంది వాస్తవంగా?
ఓకే సార్, ఏంటి ఇంకా పొత్తు పార్టీలు ఈ సీట్లు సర్దుబాటు ఇవయ్యి ఇంకా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైందా?
చాలా రోజులుగా సమయం ఏముంది ఇప్పుడు, రా కదలిరా అన్నదాన్ని ముగింపు సభ కూడా జరుపుతుందాం అంటున్నారు కదా.
సిద్ధం రా కదలిరా.
కాబట్టి ఒక దశ కదలడం అయిపోయింది, నిజంగా కదలడం జరుగుతుంది ఇప్పుడు. కదలిరా సభలు అయిపోయాయి, ఇప్పుడు కదిలి జనంలోకి వెళ్ళాలి. పొత్తు పార్టీలు ఒక తికమకలో గజిబిజిలో పడడం వల్ల కారణం ఏదైనా సమయం చాలా పోగొట్టుకుంటూ ఉన్నాయి.
వేరే ఉంది, వేరే ఉంది,
అలాగే ఇందులో ఇప్పుడు చాలా కాలం పాటు మీ చర్చకు కేంద్ర బిందువులుగా ఉన్న ఒక ముద్రగడ పద్మనాభం అని, హరిరామ జోగయ్య అని, అటువైపు జనసేన ఒక తిక్కమక్కలో ఉంటే, తెలుగుదేశం పార్టీ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు వీళ్ళందరితో వాళ్ళు ఇదిగా ఉంటే, దాంతో ఒక దగ్గర ఒక ఒక్క దగ్గర దాకా వచ్చి రైలు ఆగిపోతుంటుంది కరెక్ట్గా అవుటర్ స్టేషన్లో.
వేరే ఉంది. అవును,
అట్లా ఉంది ఇప్పుడు పొత్తు పరిస్థితి. మరి ఇది ఏదైనా ఊపందుకుంటుందా లేదా, ఏం చేస్తారో మనం చూడాలి ఓవరాల్గా.
రైట్ సార్, చూద్దాం మరి ఏం జరుగుతుందో. Thank you, thank you
ఈరోజు సుప్రీంకోర్టు ఒక మంచి జడ్జిమెంట్ ఇచ్చిందండి, తీర్పు.
please.
అదేంటి, ఎంపీలు ఎమ్మెల్యేలు సభలో ఓటు వేయడానికి లేదా ఇంకేదన్నా ప్రశ మాట్లాడడానికి డబ్బులు తీసుకుంటే కూడా అది అవినీతికి రాదు అని గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ ఉదా ఈ రెండు తీర్పులు కూడా జ జేఎంఎం విషయంలోనే వచ్చాయి. అదేం విశేషము, పివి నరసింహారావు ప్రభుత్వం ఉన్నప్పుడు ఓటు వేయడం కోసం జేఎంఎం సభ్యులు ముడుపులు తీసుకున్నారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా చీల్చి పివి నరసింహారావు మద్దతు పొందారు. అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా, సభ్యులకు రాజ్యాంగం నూట ఐదు రెండు అధికరణం కింద, అలాగే నూట తొంభై నాలుగు రెండు అధికరణం కింద వాళ్ళ హక్కులకు రక్షణ ఉంది. సభలో వాళ్ళు ఎటు ఓటేసినా ఏం చేసినా బయట నుంచి మనం ఏం చేయలేము అని రక్షణ, ఇమ్యూనిటీ కల్పించింది. అది తప్పు. ఆ తర్వాత చాలాసార్లు ఫిరాయింపులు, ప్రభుత్వాలు, ముడుపులు ఇవన్నీ వస్తున్నా ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, మనం ఏం చేయలేమని వదిలిపెడుతూ వచ్చారు. మరొకసారి జేఎంఎం సభ్యురాలు ఆ జార్ఖండ్ ఆయన ఎవరు, శిబు సోరెన్ కోడలైన సీతా సోరెన్ అనే ఆమె రెండు వేల పన్నెండు రాజ్యసభ ఎన్నికల్లో మళ్ళీ ముడుపులు తీసుకొని ఓటేశారు.
Okay
ఆ కేసు వచ్చినప్పుడు రక్షణ ఉంది సుప్రీంకోర్టు గతంలో అని చెప్పారు. కానీ జస్టిస్ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నాయకత్వంలో ఉన్న ధర్మాసనం, ఏడుగురు ధర్మాసనం ఈరోజు ఆ తీర్పును తిరస్కరించింది. ఆ తీర్పు తప్పు. ప్రజాప్రతినిధులు ధైర్యంగా మాట్లాడడం కోసం, ప్రజల కోసం నిలబడడం కోసం వాళ్ళ హక్కులకు రక్షణ తప్ప వాళ్ళు డబ్బులు తీసుకున్నా లేకపోతే అవినీతికి పాల్పడినా కానీ రక్షణ ఉంటుంది, రక్షణ ఉండదు. గతసారి ఇచ్చిన తీర్పును మేము సవరించుతున్నాము అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. ప్రశ్నలు అడగడానికి డబ్బులు తీసుకున్నప్పుడు కూడా వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేశారు. ఇక్కడ point ఏమంటే, సభ తనను తాను రద్దు చేసుకోవచ్చు కానీ బయట నుంచి న్యాయస్థానాల్లో సవాల్ చేయకూడదు, immunity అన్నదాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు రద్దు చేసింది.
okay okay
ఇది స్వాగతించదగిన తీర్పు. ప్రజాప్రతినిధుల ప్రత్యక్ష అవినీతిని కాస్త అడ్డుకట్ట వేయడానికి ఇది దోహదం చేస్తే చాలా సంతోషించవచ్చు.
ఇదో మంచి పరిణామం సార్, చూద్దాం.
మంచి పరిణామం, సంచలన తీర్పు కింద లెక్క. కొంచెం రాజకీయ అవినీతి కొంత ఇది బ్రేక్ వేసే అవకాశంలాగా మనం భావించాలి. సుప్రీంకోర్టును అభినందించవచ్చు మరి.
రైట్ సార్, ఓకే సార్, చూద్దాం ఏం జరుగుతుందో. Thank you, thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.